పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం RRR వెంచర్స్లో ఉన్నాం. సరసమైన ధరల్లో మీ పెట్టుబడి మీరు 10 లక్షలు పెడితే దానికి 2 నుంచి 5 రెట్లు పెరుగుతూ ఉంది. మీ పిల్లల చదువుల కోసం, పిల్లల పెళ్ళిళ్ళ కోసం, అదేవిధంగా మీరు ఎక్కడైనా డబ్బులు దాచిపెడితే ఎవరికైనా వడ్డీకి ఇచ్చినా ఇవాళ రేపు వస్తాయని మనం చెప్పలేం. కానీ ఇక్కడ మీరు పెట్టుబడి పెడితే ఆ డబ్బులు పిల్లలు పెట్టిందంటారు కదా, డబ్బులు పిల్లలు పెట్టిందంటారు కదా. సో మీరు 10 లక్షలు పెడితే అది 20 లక్షల నుంచి 50 లక్షలు కావటానికి ఇక్కడ ఈ వెంచర్స్ అవకాశం ఉంది. ఇక్కడ మనకి సమీపంలోనే జిల్లా కోర్టు కడతా ఉన్నారు. కనబడే గేట్ అవతల ప్రాంతం అంతా జిల్లా కోర్టు నిర్మాణానికి సంబంధించిన వెంచర్ ఇది. 35 ఎకరాల వెంచర్ ఇది. దాని పక్కనే స్వామినారాయణ ట్రస్ట్ స్కూల్ ఇటువైపు మనకి కనిపిస్తుంది. స్వామినారాయణ ట్రస్ట్ స్కూలు, ఇంకా ఇస్కాన్ టెంపుల్, శ్రీకృష్ణుడి గుడి, ఇంకా అదేవిధంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ గుడి టెంపుల్, వీటికి సంబంధించినటువంటి ఇవన్నీ ఉన్నాయనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇంకా భవిష్యత్తులో ఇంకా టెంపుల్స్ వాటికి సంబంధించి తవ్వుతూ ఉన్నారు ఆ గుట్ల టెంపుల్కి సంబంధించినటువంటి అవి విజువల్స్ అనేది తెలియజేస్తూ ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా ఈ సైట్ని విజిట్ చేయండి. RRR venture ఏదైతే ఉన్నదో office Khammam Raparthi Nagar petrol bunk ఎదురుగా ఉంటుంది RRR office. మీరు కూడా ఆఫీస్కి విజిట్ చేయండి. కారులో మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ సైట్ అవన్నీ చూపిస్తారు. సో పొదుపు చేసుకోవాలనుకునే వాళ్ళు, మధ్యతరగతి జీవులు, ధనవంతులు, పిల్లల పెళ్ళిళ్ళ కోసం చేసేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగస్తులు అందరికీ కూడా ఈ వెంచర్స్తోని ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి పెట్టుబడి పెడితే, భూమి మీద పెట్టుబడి పెడితే 2 రెట్ల నుంచి 5 రెట్లు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రయత్నం ఆ వైపుగా ఇప్పుడే పొదుపు చేయండి, ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఖచ్చితంగా విజిట్ చేయండి, ప్లాట్ బుక్ చేసుకోండి, మీ రూపాయిని రెట్టింపులు చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు పెట్టినటువంటి పెట్టుబడిని 2 రెట్ల నుంచి 5-6 రెట్లు పెరిగే విధంగా ప్రయత్నం చేయండి. అది ఇక్కడ ఈ RRR వెంచర్లో సాధ్యమవుతుంది అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. లింక్ రోడ్లు ఇవి, ఆల్రెడీ రోడ్లు వేసే ఉన్నాయి. సో ఆ వెహికలే లేదు. స్వామినారాయణ ట్రస్ట్ స్కూలు రోడ్డు జిల్లా కోర్టుకు సంబంధించి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
సో పెద్దలారా, మిత్రులారా, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేటు ఉద్యోగస్తులు, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, ధనికులు, డబ్బులు దాచుకునేయాలనుకునే వాళ్ళు, పిల్లల పెళ్ళిళ్ళ కోసం, పిల్లల చదువుల కోసం ఖచ్చితంగా RRR వెంచర్లో ప్లాట్ని సేల్ చేసుకోండి. మీ డబ్బుల్ని 2 రేట్లు, 3 రేట్లు, 4 రేట్లు, 5 రేట్లు పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి అని తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you, thank you అని ఉండాలి. ఇది ఫ్యూచర్ జూబ్లీ హిల్స్ అనేది మనం చెప్పుకోవచ్చు.